నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలను కాపాడుకునేందుకు నానా రకాలుగా ట్రై చేస్తున్నాడు. ఓవైపు బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను, కీలక నేతలను, సీనియర్ లీడర్లను వాళ్ళను కాపాడేందుకు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాకుండా, భారతీయ జనతా పార్టీలో జాయిన్ కాకుండా వాళ్ళను బీఆర్ఎస్ లోనే ఉంచడానికి నానా రకాలుగా వ్యూహాలు రచిస్తున్నాడు. సారు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఎమ్మెల్యేలకు ఫోన్లు చేయడము, లేకపోతే మాజీ మంత్రులకు ఫోన్లు చేయడము. మొన్న ఎర్రబెల్లి దయాకర్రావు ఫోన్ చేసినట, తర్వాత గంగుల కమలాకర్కి చేసినట, గూడెం మహిపాల్ రెడ్డి రేపు పార్టీ మారుతున్నానంగా ఈ రోజు రాత్రి ఫోన్ చేసి నువ్వు పార్టీ మారకు, మనమే మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాము, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలబోతున్నది, కాంగ్రెస్ పార్టీ ఖతమైతుంది, ఆ పార్టీలోకి పోతే నీ భవిష్యత్తు ఖరాబ్ అవుతుందని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి కూడా సారు ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం కూడా చేసిందంటే ఒక చర్చ వినబడ్డది. అంటే బీఆర్ఎస్ నేతలను ఒక ఏది పీక్ స్టేజ్ లో తీసుకుపోవడానికి కేసీఆర్ ఇప్పుడు రెడీ అవుతున్నాడు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అంటే తన ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో అయినా నందినగర్ లో అయినా తన మీటింగ్ పెడితే మొత్తం టామ్ టామ్ అవుతున్నది, బామ్ బామ్ అవుతున్నది కదా. సో మెల్లగా ఈ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి మాజీలను, అట్లనే ఎమ్మెల్యేలను, చాలా మంది కీలకమైనటువంటి నేతలు వీళ్ళందరినీ కూడా విదేశాలకు తీసుకుపోవడానికి కేసీఆర్ సార్ రెడీ అవుతున్నాడు. వీళ్ళందరినీ విదేశాలకు తీసుకుపోయి విదేశాల్లో వీళ్ళతో చర్చ పెట్టి ఒక భేటీ పెట్టి వాళ్ళ కొన్ని క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇద్దామనే ఆలోచనలో ఉన్నాడట. ఆ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే కేసీఆర్ ఒక జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఆ జాతీయ పార్టీ కొంత వినబడుతున్నటువంటి చర్చ, సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి అంశం చెప్తున్నా, బీజేపీ పార్టీతో కేసీఆర్ కొలాబ్ కాబోతున్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. భారతీయ జనతా పార్టీ నేతల సహాయం కేసీఆర్ తీసుకుంటా ఉన్నాడు అనేటటువంటి ఒక అంశం కూడా వినబడుతున్న పరిస్థితి. అదే అంశం పేపర్లో కూడా వచ్చింది. దిశ పేపర్లో చాలా క్లియర్ కట్ అనాలిసిస్ ని కూడా వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇగో బీఆర్ఎస్ నేతల ఫారెన్ పాలిటిక్స్ అట, విదేశాత్రకు గులాబీ పార్టీ ప్లాన్ రాజకీయ స్ట్రాటజీలో భాగంగానే అని చెప్పి చాలా క్లియర్ కట్ అంశం ఇది. ఇగో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీల టూర్ అట. ఇప్పటికే అందరికీ ఇన్విటేషన్లు, చైనా, రష్యా, యూకే దేశాలకు ప్రయాణం. అందరూ ఒకేసారి వెళ్లకుండా టీంల వారిగా వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తుంది సారు. వాళ్ళందరూ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే ఒకటే విమానం వేసుకొని సపరేట్ గా పోయిండో కేసీఆర్ సార్ సపరేట్ గా పోతాడు. ఎందుకంటే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ పెట్టినప్పుడు మల్లారెడ్డి ఒక 10 కోట్ల రూపాయలు, గూడెం మహిపాల్ రెడ్డి 10 కోట్ల రూపాయలు, తర్వాత ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ గంగుల కమలాకర్, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఈ బడా బడా నేతలందరూ 10 కోట్లు 5 కోట్లు అట్లా కేసీఆర్కి ఇచ్చారు కదా. దాదాపు 110 120 కోట్లు పెట్టి కేసీఆర్ గతంలోనే ఒక విమానం తీసుకున్నాడనే చర్చ కూడా వినబడ్డది. అంటే కేసీఆర్కు ఒక సపరేట్ విమానం ఉన్నది, చార్టర్డ్ ఫ్లైట్ అనే ఒక అంశం కూడా ఉన్నది. దాన్ని ఇప్పుడు కిరాయికి ఇచ్చి కిరాయికి తిప్పుతా ఉన్నాడు కేసీఆర్. ఏదైనా సొంతంగా టూర్కు పోవాలనుకుంటే అదే ఫ్లైట్ లో పోతాడు అనే ఒక అంశం కూడా ఉన్నది. కాబట్టి వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత టీంల వారిగా పంపించినాక కేసీఆర్ సార్ లాస్ట్కి పోతాడు. సో ఆయన ప్లానింగ్ అది. ఇగో అందుకే ఇగో కారు ఫ్యూచర్ ప్లాన్ పై డిస్కషన్ అట. కారు ఫ్యూచర్ ప్లాన్ పై డిస్కషన్ ఏముంటది ఇంకా ఫ్యూచర్?
ఆ ఫ్యూచర్ ప్లాన్ డిస్కషన్ ఏదో తెలంగాణలో కూడా పెట్టుకోవచ్చు కదా. ఎర్రబల్లి ఫామ్ హౌస్ పెద్ద ఫామ్ హౌస్, 300 ఎకరాలు ఉంటుంది. సో దాంట్లో పెట్టుకోవచ్చు కదా. ఎందుకు ఈ ఫ్యూచర్ ప్లాన్ అక్కడ? ఎందుకంటే అక్కడ బీజేపీకి సంబంధించిన కీలక నేతలు కూడా కలిసే అవకాశం ఉండొచ్చు అని చర్చ వినబడుతున్నది. మీరు చూడండి, జాతీయ పార్టీ కింద ఉంటుంది, ఓ జాతీయ పార్టీతో కలిసి పనిచేసే అంశంపైనే చర్చించే ఛాన్స్. జాతీయ పార్టీ అంటే ఏది? ఓ జాతీయ పార్టీ ఈయనైతే జాతీయ పార్టీ కాదు, ఎందుకంటే ఈయన జాతీయంలో ఏడా పోటీ చేయలేదు కాబట్టి నీకు జాతీయ పార్టీ 1% కాదు. ఈ కేసీఆర్ ఓన్లీ తెలంగాణలో పోటీ చేసిండు, పట్టుమని 16 సీట్లు రాలేదు అన్నట్టు 39 సీట్లు వచ్చింది. దాంట్లో 9 మంది కథమైపోయారు, 30 మంది మాత్రం మిగిలిరు సార్కు. ఎమ్మెల్సీలు కూడా జంపు. తర్వాత ఎవరైతే రాజ్యసభ సభ్యులు ఉన్నారో నలుగురిని బీఆర్ఎస్ ఎల్పీని కాస్త దాంట్లో కలిపేసిండు భారతీయ జనతా పార్టీలోకి, రాజ్యసభకు సంబంధించిన పార్లమెంటరీ పార్టీని. కాబట్టి ఈయనకున్నటువంటి లింగు లింగు అంటూ మా అంటే 30 మంది ఉన్నారు. ఈ 30 మందిని తీసుకుపోయి వాళ్ళతో డిస్కస్ చేసి మనం జాతీయ పార్టీతో కలవడానికి రెడీగా ఉన్నాం. వీళ్ళ ప్లాన్ ఏంది? కేసీఆర్ది సేఫ్ జోన్ లో ఉండాలా, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ తీసుకుపోయి లోపల పెడతారేమో అనే భయం ఉన్నది. తర్వాత ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన భయం ఒకటి పట్టుకున్నది. తర్వాత ఇటు ధరణికి సంబంధించిన వెబ్సైట్ భయము, విద్యుత్ స్కామ్ కి సంబంధించినటువంటి భయము, ఇవన్నీ భయాలలో కేసీఆర్ సతమతమవుతున్నాడు. ఇప్పుడు ఉన్నదల్లో ఒకే ఆప్షన్ కేసీఆర్. ఆయన ఏం చేయాలి? మెల్లగా ఈ కేసుల బారి నుండి తప్పించుకోవడానికి మమ్మల్ని పుసుక్కున అరెస్ట్ చేసి జైల్లో పెడతారేమో, మా అవినీతి బండారం బయటపడుతుందేమో, సేఫ్ జోన్ లో ఉండాలంటే ఒకటే ఒక ఛాన్స్, ఎట్టి పరిస్థితిలో కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో కొలాబ్ కావాలా. ఇదే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తున్నది. కాబట్టి బీజేపీ నేతలతో కేసీఆర్ డిస్కస్ చేస్తా ఉన్నాడు. కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరిని కూడా బిఎల్ సంతోష్ ని కలవమని చెప్పిండనే చర్చ ఉన్నది. బిఎల్ సంతోష్ ని కలిసిరనేటటువంటి ఒక అంశం కూడా క్రియేట్ అవుతున్నది. భారతీయ జనతా పార్టీ అపాయింట్మెంట్ల కోసం వీళ్ళందరూ వెయిట్ చేస్తా ఉన్నారనే చర్చ కూడా ఉన్నది. కాబట్టి జాతీయ పార్టీ అంటే మాక్సిమం కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ అయితే బాగుంటది అనే ఆలోచనలో కూడా ఉండొచ్చు. ఆ తర్వాత ఇగో సమాచారం లీక్ కాకుండా జాగ్రత్తలట. ఈ నెల 11 నుంచి టికెట్లు బుకింగ్. ఈ నెల 11 నుండి ఇవాళ 7 కదా, 8, 9, 10, 11, ఇక 3 రోజులలో టికెట్లు బుక్ చేసుకుంటారు సార్లు. గోవా టికెట్ ఎట్లేదు బుక్ అయితే వీళ్ళ టికెట్ ఇట్లా బుక్ అయితే అంటే 11 తారీఖు విదేశాలకు చెక్ చేయడానికి రెడీగా ఉంది. మొత్తం బీఆర్ఎస్ 30 మంది బ్యాచ్, 30 మంది ఎమ్మెల్యేలు. వీళ్ళు ఏది ఎక్కడికి వీళ్ళు పోయేది? చైనా, రష్యా. రష్యా చెక్కేస్తారు వీళ్ళు పక్కా. ఎందుకంటే రష్యాలో కవితక్కకు అక్కడ కొన్ని వ్యాపారాలు ఉన్నాయనే చర్చ ఉన్నది కాబట్టి రష్యాకు పోతే వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఉంటాయి, ఇక పెద్ద ఇబ్బంది ఉండదు. తర్వాత ఇగో ఇందుకు ఓ మాజీ మంత్రి ఆర్థిక సహాయం చేసిండట. ఏది వీళ్ళు టికెట్లు బుక్ చేయనీకి, వీళ్ళు ఆడికి పోనీకి మాజీ మంత్రి ఆర్థిక సహాయం ఎవడు? మల్లారెడ్డి చేస్తాడు, మల్లారెడ్డి చేస్తాడు. మల్లారెడ్డి లేదా గంగుల కమలాకరు లేదా ఎర్రబెల్లి దయాకర్ రావు, సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరూ ఏం తక్కువ తినలేదు.
వేల కోట్ల రూపాయలు సంపాదించినారు, వందల కోట్ల రూపాయలు లెక్క చేసినారు వీళ్ళంతా. కాబట్టి మల్లారెడ్డి అనేటోడు పెద్ద పెద్ద కాలేజీలు, పెద్ద పెద్ద దందాలు, వ్యవహారాలు కాబట్టి మల్లారెడ్డి ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇగో అంతా గులాబీ బాస్ డైరెక్షన్ లోనే, అంటే ఇది మన సార్ డైరెక్షన్ లోనే నడుస్తుంది అంతా. మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన మాజీ ముఖ్యమంత్రి డైరెక్షన్ లో ఈ బీఆర్ఎస్ కి సంబంధించిన టూర్ మొత్తం నడుస్తున్నది. సో టాపిక్ ఒకటే, వీళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్న జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీతో కొలాబ్ అయ్యే అవకాశం ఉంది అనే చర్చ వినబడుతున్నది. ఒకవేళ అది కాకపోతే వేరే పార్టీ ఏమై ఉండొచ్చు, ఆల్టర్నేట్ పార్టీ జాతీయ పార్టీ అంటే మీరు ఆప్షన్ ఏమున్నది? ఏం ఆప్షన్ లేదు కదా. వేరేదైతే ఉన్నదల్లా అదొకటే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళ దగ్గర కానీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. ఇక బీఎస్పీ పార్టీయా? బీఎస్పీ పార్టీ అంటే మాక్సిమం మరి వాళ్ళైతే కొలాబ్ అయ్యే అవకాశం ఉండకపోవచ్చు. ఇంకేమున్నది వీళ్ళకు? ఏ పార్టీతో? కేపాల్ పార్టీతో పొత్తు పెట్టుకుంటారా? కేపాల్ పార్టీ ఉంటుంది. ఆ కేపాల్ పార్టీ పేరు ప్రజాశాంతి పార్టీ కదా అనిల్, ప్రజాశాంతి పార్టీ సార్ది. మరి ఈ ప్రజాశాంతి పిఎస్పి పార్టీతో ఏమైనా పొత్తు పెట్టుకునే అవకాశం ఉండొచ్చా? ఆ డిస్కషన్ కూడా నడవాల. జాతీయ పార్టీ అంటారంటే మాక్సిమం బీజేపీ అనే ఒక చర్చ వినబడుతున్నది. కేవలం సేఫ్ జోన్ లో ఉండడానికి ఇప్పుడు రష్యా చెక్కేస్తున్నారు వీళ్ళకి అంతే. రష్యా చెక్కేసి ఆడ ముచ్చట్లు పెట్టి వాళ్ళని ఆడ మొత్తం బ్రీఫ్గా లోపలికి డెప్త్గా తీసుకోపోతాడు కేసీఆర్. డెప్త్గా తీసుకోపోయి మొత్తం ఒక వ్యూహం రచించే ప్రయత్నం చేస్తాడు. మనం అధికారంలోకి రాబోతున్నాం, భూకంపం బద్దలవుతుందని చెప్పి వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేసి నమ్మించే ప్రయత్నం చేస్తాడు ముఖ్యంగా. ఇప్పుడు అదే జరగబోతుంది. మీరు ఇదే అంశం పైన ఆలోచన డీప్గా చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ వాళ్ళు రష్యాకు పోయి మళ్ళీ తెలంగాణకు వస్తే ఇక వాళ్ళ వ్యూహాలు మామూలు వ్యూహాలు ఉండవు, మనం ఆలోచన చేయనంత ఎత్తుగా వ్యూహాలు ఉంటాయి వాళ్ళకి. సో చూద్దాం కేసీఆర్ ఏ రకంగా ముందుకు పోతాడని.